Hi friends, hello, hi hi, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు నేనైతే చికెను గోంగూర వండబోతున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ మీరు అందరూ సపోర్ట్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. గోంగూర ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఫస్ట్ అయితే క్లీన్ చేసి ప్రిపేర్ చేసుకున్నా. అయితే గోంగూర కుక్కర్లో పెట్టుకుని ఐదారు పచ్చిమిరపకాయలు శుభ్రంగా గోంగూర అన్నీ కడిగేసుకుని కుక్కర్లో పెట్టుకుని కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అయితే జస్ట్ ఒక విజిలు గ్యాస్ పైన పెట్టి ఒక విజిల్ వస్తే సరిపోద్ది. గోంగూర ఎక్కువగా విజిల్ రాకూడదు, ఒక విజిల్తో మొత్తం ఉడికిపోద్ది. వెంటనే కట్టేసుకోవాలి. విజిల్ వచ్చిన వెంటనే కుక్కర్ని ఆఫ్ చేసుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా వీడియోకి ప్లీజ్ సపోర్ట్ చేయండి. గోంగూర ఉడికేలోపు పచ్చిమిరపకాయలు సారీ పచ్చిమిరపకాయలు కాదు ఉల్లిపాయలు టమోటాలు కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టుకోవాలి. హాఫ్ కిలో కిచెన్కి హాఫ్ కిలో చికెన్కి ప్రిపేర్ చేసుకునే విధానం ఏంటంటే ఐదు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఐదు ఆరు పచ్చిమిరపకాయలు, మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. అయితే ఉడికిపోయిన గోంగూరను తీసుకుని అలా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకున్నట్టు చేసుకోవాలి. అలాగా మెత్తగా చేసుకుని మొత్తం జ్యూసీలా అయిపోద్ది ఆ గోంగూర. అయితే పులుకు పులుకులు లేకుండా సాఫ్ట్గా ఉండాలన్నమాట. తర్వాత మొత్తం అది అంతా అలా చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. గ్యాస్ పైన కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వీటెక్కాక సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా మగ్గనివ్వాలి. సాల్ట్ వెంటనే వేయకుండా జస్ట్ ఒక టూ మినిట్స్ వెయిట్ చేయాలి. బాగా మగ్గనిచ్చాక కొద్దిగా అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. బాగా వేగనివ్వాలి దాన్ని. బాగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఉల్లిపాయలని టేస్ట్ బాగా వస్తుంది. చేసుకోవాలి అలాగా. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి మగ్గనిచ్చి. టమాటాలు టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిపోయాక లైట్ బ్రౌన్ కలర్ వచ్చాక కొద్దిగా సాల్ట్ వేసుకుని కొంచెం అటు ఇటు మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మళ్ళీ మగ్గనివ్వాలి. ఇది లో ఫ్లేమ్లో చేస్తేనే కర్రీ అయితే చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్లో చేయకూడదు. సిమ్లో పెట్టుకుని ఆ ఉల్లిపాయలు, టమాటాలు, సాల్ట్ వేసుకుని బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చి ఒక ఫైవ్ మినిట్స్లో మళ్ళీ చూసి మళ్ళీ వాటిని కొంచెం అటు ఇటు కలుపుకొని బాగా మగ్గినటువంటి టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, సాల్ట్ వేసినటువంటి బాగా మగ్గిపోయాక బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్పూను తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టాలి. మొత్తం ఉల్లిపాయలకి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం సేపు దాన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే బాగా మగ్గుతుంది అన్నమాట. అల్లం స్మెల్, అల్లం వెల్లుల్లి స్మెల్ రాకుండా బాగా మగ్గుతుంది. మళ్ళీ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అన్నీ లో ఫ్లేమ్లోనే చేయాలి. తర్వాత బాగా మగ్గాక శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ తీసుకుని మళ్ళీ వాటిలో కళాయిలో వేసి తిప్పకుండా జస్ట్ పై పైన వేసి ఆ ఆవిరికి చికెన్ మగ్గాలి. మగ్గిందంటే ఆ చికెన్ పీస్ వైట్ కలర్లో వచ్చేసిందంటే చికెన్ ఆ ఆవిరికి వాటర్కి బాగా మగ్గిపోయినట్టే. అయితే తీసుకుని జస్ట్ కొంచెం తిప్పుకున్నాక అలా అలా కలుపుకున్నాక దాంట్లో తగినంత పసుపు, తగినంత కారము, నేను తీసుకున్నటువంటి ఒక హాఫ్ కిలో చికెను, ఒక గోంగూర కట్ట మాత్రమే. సో నేను ఎంత మేము ఎంత తినగలమో అంత కారము వేసుకున్నాము. ఎక్కువగా తినేవాళ్ళు ఎక్కువగా వేసుకోవచ్చు. సో నేను కారము, పసుపు, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, లైట్గా చికెన్ మసాలా లాస్ట్ని వేసుకున్నాక మళ్ళీ దాన్ని కలపకుండా సేమ్ ప్రాసెస్లో అలాగే ఉంచుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి దాన్ని. అలా మూత పెట్టేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం వేసినటువంటి చికెను పైన కారం పసుపు అన్నీ ఆయిల్లో మగ్గిపోస్తాయి. తర్వాత కొంచెం కరివేపాకు తీసి పై పైన వేసుకోవాలి. కరివేపాకు ఫస్ట్ వేయకూడదు. అలా ఆయిల్ పైకి వచ్చేటప్పుడు వేస్తే చాలా టేస్టీగా, హెల్తీగా కూడా చాలా మంచిది. నెక్స్ట్ పక్కన రుబ్బి పెట్టుకున్నటువంటి గోంగూర పచ్చిమిరపకాయలు పేస్ట్ని మిక్సీలో పట్టకూడదు. జస్ట్ పప్పు రుబ్బినట్టుగా రుబ్బుకొని పక్క పెట్టుకున్నటువంటి దాన్ని చికెన్ పైన వేసుకుని లైట్గా తిప్పుకొని మూత పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో కొంచెం ఒక టూ మినిట్స్ ఉడకనిచ్చాక ఇంకా దాన్ని సిమ్లో పెట్టేయాలి. కానీ కలుపుతూ ఉండాలి. గోంగూర వేసాక మటన్ని పట్టేస్తూ ఉంటుంది. సో మనం చూసుకుంటూ లైట్గా తిప్పుకుంటూ ఉండాలి. వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ కొంచెం మరిగే వరకు, దగ్గరకు అయ్యే వరకు కొంచెం బాగా తిప్పుకొని చేసుకుంటూ ఉండాలి. చికెన్ పీస్ అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. సో ఇది నా స్టైల్లో నేను చేసినటువంటి చికెను గోంగూర కర్రీ. సో మీరందరూ నా వీడియో చూసి ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ఎలా ఉందన్నది. సో ఫ్రెండ్స్, మీరు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. సిమ్లో ఉంచుకుని ఒక ఫైవ్ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.